హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం అండి అందరికీ. ఇప్పుడు 7:30 అవుతుంది టైము. నైట్ వచ్చేసి జొన్న రొట్టెలు వేద్దామనేసి అందులోకి మట్టికాయ తాలింపు అండి చేస్తున్నాను. నైట్ టైంలో ఆయనకు షుగర్ ఉంది కాబట్టి జొన్న రొట్టె లేదంటే సంగటి ఇలాంటివి తింటే బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. 8 గంటలకు ఆ టైంలోపు తినేస్తారు మా ఇంట్లో. మట్టికాయ ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. అందులో వాటర్ ఉంటుంది కదా, అదంతా ఇంకిపోవడానికి నేను కొద్దిసేపు నూనెలో వేయిస్తున్నాను. తర్వాత వచ్చేసి కాస్త పసుపు ఉప్పు వేసాను అనమాట. కొద్దిసేపు ఫ్రై చేశాను. అందులో నీళ్ళు అనేటివి అన్నీ ఇంకిపోయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టాను అనమాట. అవి కూడా వేసాను అందులో. కొద్దిసేపు మగ్గనిచ్చాను అవి నూనెలోనే. తర్వాత మా అబ్బాయికి వచ్చేసి జొన్నలు ఇచ్చి పంపించానండి, మిషన్ పట్టించుకురాపో అని. చూడండి, అవి ఆనియన్స్ వేసాను కదా, నూనెలో బాగా మగ్గిపోయాయి. అందులో వచ్చేసి కొబ్బరి పొడి అండి, కొబ్బరి కారం పొడి వచ్చేసి ఉప్పు తెల్లవాయలు అన్నీ వేసి నేను మిక్సీ పట్టి అందులో వేసాను అనమాట. ఆ కొబ్బరి పొడి వేసాను కాబట్టి కొద్దిసేపు అది కూడా మగ్గనిచ్చాను. మీడియంలో పెట్టానండి స్టవ్ వచ్చేసి. కొద్దిసేపు తర్వాత నేను ఇంకా పిండి పట్టించుకొచ్చాడు కదా అబ్బాయి అనేసి చూశాను. పోయినసారి వచ్చేసి బరక బరకగా పట్టారండి పిండి, ఈసారి బాగా స్మూత్గా పట్టించారు. బరక బరకగా పడితే ఏమవుతుందంటే రొట్టెలు వేసేటప్పుడు ఇరిగిపోతుంటాయండి. చాలామంది అంటారు వేడి నీళ్ళతో వేయచ్చు కదా ఇరిగిపోయేటప్పుడు అంటారు. అవి వేడి నీళ్ళతో ఎలా అంటే ఇప్పుడు పిండి మనం ఇప్పుడు పట్టించాం కదా, మిషన్ పట్టించాం కదా, అది ఒకవేళ 3-4 రోజులది అయితే పిండి మనం వేడి నీళ్ళు వాడచ్చండి. ఇది ఇప్పుడే కదా ఫ్రెష్గా పట్టించాను కదా, అందుకని వేడి నీళ్ళు అవసరం లేదు. తాలింపు అయిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా రొట్టెలు వేస్తామనేసి వేస్తున్నాను.
రొట్టెలు అయితే వేస్తాను కానీ అవి చేతిలోకి తీసుకొని పెనం పైన వేసే లోపే అవి 4 ముక్కలు అవుతుంది, తునిగిపోతుంటాయి. నాకు రొట్టెలు వేయడం అయితే సరిగా రాదు, కానీ మా ఆయన కోసం నేను చిన్న చిన్నవి వేస్తూ నేర్చుకున్నాను అనమాట. పెద్దవి అయితే వేయలేను. ఇష్టంగా తినాలంటే అమ్మ వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే ఇష్టంగా తింటాను అక్కడ రొట్టెలు, నేను కానీ మా ఆయన కానీ. మా ఆయన కోసం మా అమ్మ ప్రత్యేకంగా రొట్టెలు వేస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఆయనకి ఇష్టమని అమ్మ వేసిన రొట్టెలు. అవి చేతిలో తీసుకుంటే ఇరిగిపోతాయి అనేసి నేను అలా ప్లేట్లోకి తీసుకొని ప్లేట్ అట్లా బోలేసాను అనమాట. చిన్నవి అయితే వేస్తాను, చాలా పెద్దవి అయితే నేను వేయలేను, కాస్త చిన్న చిన్నవిగా వేసాను అనమాట. ఆయన ట్యాబ్లెట్ వేసుకొని కూర్చున్నారు. తినకముందు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి అనేసి వేసుకొని కూర్చున్నారు. ఒక 10 నిమిషాల ముందే వేసుకొని కూర్చున్నారనమాట ట్యాబ్లెట్. ఇంక నువ్వు తీసుకొని వస్తే తినేస్తాను అని అంటే సరేలే అని ఆయనకు పెట్టిస్తున్నాను ముందు. <laughs> వీడియో తీస్తున్నానని హాయ్ చెప్తున్నారు చూడండి ఆయన. ఎలా ఉంది అని అడిగితే బాగుంది అంటుంటే ఫస్ట్ తిను, నువ్వు తిన్న తర్వాత చెప్పు అంటే చెప్తున్నాడు మళ్ళీ. బాగుంది, నిజంగా బాగుంది అంటున్నాడు. సర్లే అనేసి అందులోకి ఉల్లిగడ్డ కారం ఉంటే అది కూడా వేసుకున్నాడు అనమాట తాలింపులోకి, బాగుంటుంది అని. మొత్తం 3 రొట్టెలు అయితే వేసానండి.